గుప్తా ఆరుతో ఇలా చెప్తూ ఉంటాడు. బాలిక, నేను చెప్తున్నది నిజమే, నీకు అద్భుత శక్తులు ఉన్నాయి, నువ్వు ఏదనుకుంటే అది జరుగుతుంది అని గుప్తా ఆరుకి చెప్పేసరికి అవునా అని చాలా ఎగిరి గంతేస్తూ ఉంటుంది. ఇక అదే సమయంలో మనోహరి చిత్ర మాట్లాడుకుంటూ బయటికి వస్తూ ఉంటారు. ఆరు వాళ్ళ వంక చూస్తూ, అయితే ఇప్పుడు నేను ఏదనుకుంటే అది అవుతుందా గుప్తా గారు అని అంటూ ఉంటే, అవుతుంది బాలిక అని గుప్తా అనేసరికి, అయితే ఇప్పుడు చంద్ర కింద పడిపోవాలి అని ఆరు అంటూ ఉంటుంది. ఆరు అలా అనేసరికి వెంటనే చిత్ర కింద పడిపోతూ ఉంటుంది. ఇక అలా పడేసరికి ఆరు షాక్ అయిపోతూ నిజమే అని నవ్వుకుంటూ ఉంటే మనోహరి చిత్రను పైకి లేపుతూ ఉంటుంది. ఇక ఇప్పుడు ఆ మనోహరిని ఒక ఆట ఆడుకుంటాను, ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఇస్తాను అని ఆరు అంటూ ఉంటుంది. ఇప్పుడు చిత్ర మనోహరిపై చేయి చేసుకోవాలి అని ఆరు అనేసరికి చిత్ర నిజంగానే మనోపై చేయి చేసుకుంటుంది. ఆ తర్వాత మనోహరి చిత్రని కొట్టాలి అనగానే మనోహరి చిత్రను కొడుతూ ఉంటుంది. ఇక ఇద్దరు కూడా కొట్టుకొని చావాలి అని ఆరు అనుకోగానే ఇద్దరు కూడా ఒకరినొకరు కొట్టుకుంటూ ఉంటారు. అది చూసి ఆరు సంతోషిస్తూ ఉంటుంది. మరి తనకున్న అద్భుత శక్తితో మనోహరి చిత్రను బయటికి గెంటేసి బాగీనికి అమర్ని దగ్గర చేస్తుందా? ఏం జరుగుతుందో చూద్దాం.